ఈరోజు గుత్తి వంకాయ కూర వండుతున్నాను నా స్టైల్లో, చూద్దురండి. గుత్తి వంకాయకి కావాల్సిన ఐటమ్స్ వంకాయలు, ఇది సాల్ట్ వాటర్ అండి. వంకాయ ఇలా కోసి ఇందులో వేసాను ఆల్రెడీ. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా, కరివేపాకు, కొత్తిమీర. ఈ మసాలా ఉల్లిపాయ కలిపి మనం కచ్చాపిచ్చాగా మసాలా పట్టుకుందామండి. ఇదిగోండి మసాలా పట్టేసాను. ఉల్లిపాయ, ఇందాక మీకు చూపించిన మసాలా, అల్లం వెల్లుల్లి కలిపి ఇలాగ కచ్చాపిచ్చాగా మసాలా పట్టాను. ఇప్పుడు ఇందులో పసుపు, తగినంత ఉప్పు, తర్వాత మనం చూసి వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ కారం, మొత్తం కలుపుకోవాలి ఇదంతా ఇలాగా. మసాలా కలిపేసానండి. వంకాయ తీసి ఇందులో పెట్టుకుందాం. మొత్తం లోపల కంటే వెళ్ళే వరకు పెట్టుకుంటే మసాలా బాగుంటుంది కర్రీ. లేత వంకాయలు అయితే బాగుంటాయండి, ముదరవి కాకుండా బాగా లేతగా ఉండేటట్టు చూసుకోవాలి. గ్యాస్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి మనకి. ఆయిల్ వీటెక్కాక పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫస్ట్. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. ఇగో మొత్తం ఇందులో మసాలా అంతా పెట్టేసాం కదా మనం, ఇందులో వేసేద్దాం. సింపుల్గా తొందరగా అయిపోతుంది ఇలాగ కర్రీ అయితే. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు గుత్తి వంకాయకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మూత పెట్టుకుందామండి, కాసేపు మగ్గనిద్దాం చిన్న మంట మీద. ఇదిగోండి కర్రీ కొంచెం మగ్గిన తర్వాత ఇలా వాటరు పొయ్యకుండగా ఇంకా ఆయిల్ ద్వారా ఇలా మగ్గుతుంది. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలాగా వేసుకొని ఒకసారి తిప్పుకుందాం అన్నమాట ఇటు. ఈ గుత్తొంకాయ మా ఊరు స్టైల్లో, మా స్టైల్లో వండానండి. మీ అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కోలా వండుకుంటారు అనుకోండి, అయితే మా స్టైల్ ఇలా వండుకుంటాం అన్నమాట. మా వారికి కానీ మా బాబుకి కానీ చాలా ఇష్టం అండి ఇలా వండితే గుత్తొంకాయ. మెయిన్ మా వారికి చాలా ఎక్కువ ఇష్టం. ఇదిగోండి వంకాయ ఆల్మోస్ట్ చాలా వరకు మగ్గిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం తగినంత వాటర్ పోసుకుందాం. వాటర్ అంటే ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం పోసుకొని అదిగోండి కొంచెం అంటే ములిగే వరకు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దామండి. కాసేపు ఉడకనిద్దాము. కూర ఇలా మగ్గుతున్నప్పుడు అండి మధ్యలో కొంచెం కొబ్బరి పొడి ఇలా వేసుకుందాము. చాలా బాగుంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. కాసేపు అయితే కూర ఉడికిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేసి కాసేపు ఉడకనిద్దాం. కూర అయిపోయిందండి. ఇదిగో మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోయింది చూసారా, మొత్తం కర్రీ అంతా అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి తిప్పుకుందాము. అదిగోండి మొత్తం అయిపోయింది కూర. ఇప్పుడు వేడి వేడి అన్నం అదిగోండి ఇప్పుడే అయింది. వేడివేడి అన్నంలో వేడివేడి గుత్తొంకాయ కూర వేసుకుని టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగోండి మా పాప చూసారా, మా బాబు బట్టలు వేసుకొని అలా చేస్తూ ఉంది. ఇదిగోండి ఇదిగోండి వేడి వేడి అన్నం గుత్తొంకాయ వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. వేడి వేడిగా పొగలు వచ్చేస్తుందండి అన్నం.
సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా?